అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా సామెతల గ్రంథము పదవ అధ్యాయము సామెతల గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షించును. యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు, భక్తిహీనుని ఆశను భంగము చేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట సొలొమోను చెప్పిన సామెతలు. అక్కడ పైన కూడా అయితే కనుక పర్టికులర్గా సొలొమోనే రాశాడు. ఈ సామెత ఎవరు రాశారనుకున్నప్పుడు ఈ మాటలన్నీ కూడా మనం చదువుకున్న మాటలు సొలొమోనే రాశారని ఎందుకో ప్రత్యేకంగా అక్కడ రాశారు, సొలొమోను చెప్పిన సామెతలు కదా అని. సో అందులో ఆయన అంటున్న మాట, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడు. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా ఒక తల్లిగా తండ్రిగా మీరుంటే మీరు పిల్లల్ని కనుక్కున్నారని మాత్రం ఆనందపడిపోకండి. నేను పిల్లల్ని కనుక్కున్నా, నాకు గంపెడి పిల్లలు ఉన్నారని చాలామంది చెప్పుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందులో జ్ఞానము కలిగిన వారు ఉన్నారో లేదో చూసుకోండి. బుద్ధిహీనుడు ఉన్నాడేమో చూసుకోండి. జ్ఞానము కలిగిన వాడైతే కనుక తండ్రిని సంతోషపరుస్తాడైతే, అదే బుద్ధిహీనుడైతే అంటే బుద్ధి లేని కుమారుడు తన తల్లికి అవమానం తీసుకొస్తాడు. దినదినము కూడా తన తల్లి యొక్క మానాన్ని అయితే కనుక నలుగురికి అమ్మేసినట్టు ఉంటుంది. మీ పిల్లలు కనుక చేయకూడని పని చేసి సమాజంలోకి వెళ్ళిన తర్వాత చేయకూడని పనులు చేస్తే వారి మీద ఉన్న కోపంతో ఆ సమాజంలోని ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా తొలి మాట, మొట్టమొదటి మాట తల్లికి అపకీర్తి తెచ్చేటట్టుగా, అవమానం కలిగించేటట్టుగా వాడు మాట్లాడతాడు, తల్లిని తిడతాడు. తల్లినైతే కనుక వాడు అవమానపరిచే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా ఇక ఆ మాట ఏంటో మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ మాట ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే మీ పిల్లలు తప్పు చేస్తే కనుక తల్లికి అవమానం, అదే కనుక ఆ పిల్లలు జ్ఞానవంతులైతే తండ్రికి సంతోషం కలుగుతుంది. మీ పిల్లలు మీకు సంతోషం కలిగించేటట్టున్నారా, అవమానం కలిగించేటట్టున్నారా అన్న సంగతి చూసుకోండి. ఆ పిల్లల్ని పెంచుకోవలసిన బాధ్యత అయితే కనుక మీదే. ఆ పిల్లల్ని సరైన విధంగా తీర్చిదిద్దవలసిన అవసరత మాత్రం మీదే.
ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వచ్చేటప్పుడు నిన్న కూడా మీకు చెప్పాను, ఇశ్రాయేలు ప్రజలకి తల్లిదండ్రులకి దేవుడు ఆజ్ఞాపూర్వకంగా చెప్తాడు. ద్వితీయోపదేశకాండం మనం నాలుగు ఆరో అధ్యాయంలో చదువుతున్నప్పుడు అందులో మీ పిల్లలకు వాటిని అభ్యసింప చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు. పిల్లలకైతే కనుక మోరల్ వాల్యూస్, నైతిక విలువలు అంటారు. వాటిని చెప్పాల్సింది మీరే. పిల్లలకి తప్పులేంటో తెలియచేయాల్సింది కూడా మీరే. స్కూల్లో మాస్టర్ గారు ఈ పని చేయరు. మీరు ఎంత గొప్ప రెసిడెన్సీ స్కూల్లో వేసినా, ఎంత ఉన్నతమైన చదువులు చదివించడం కోసం మీరు స్కూలుకు పంపించినా తల్లిదండ్రులు చెప్పినట్టుగా స్కూల్లో ఉన్న మాస్టర్ గారు చెప్పరు. భయపెట్టి బెదిరిస్తే కనుక పిల్లలకి జ్ఞానం రాదని, భయపెట్టి బెదిరిస్తే కనుక పిల్లలకి బుద్ధి రాదు. ఆ వివేకం కలగాలి అనుకుంటే కనుక తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చోపెట్టి చెప్పినప్పుడు మాత్రమే, తల్లి ప్రేమను బట్టో తండ్రి ప్రేమను బట్టో వారిని అయితే కనుక సరైన పద్ధతిలో వారిని పెంచినప్పుడు మాత్రమే వాళ్ళకైతే కనుక సంక్రమిస్తుంది. మోరల్ వాల్యూస్ అంటారు. అంటే సమాజంలోకి వెళ్ళినప్పుడు నైతికంగా నేను ఎలా బ్రతకాలి, చేసే పని నాకు లాభం చేకూర్చిందని మాత్రమే కాదు, నాకు సుఖం ఇచ్చిందా నాకు సంతోషం ఇచ్చిందని మాత్రమే కాదు, నేను చేసే పనిని బట్టి తోటి వారికి ఏమన్నా నష్టం కలిగిందేమో కూడా చూసుకోవాల్సిన బాధ్యత మంది. నా కడుపు నిండిందా లేదన్న ఉద్దేశంతో నేను ఆకలిగా ఉన్నాను కదని తినేయటం కాదు, ఒకవేళ నా ఆకలి తీర్చుకోవడం కోసం ఎదుటివాడ ఎదుటివారి నోట్లో మన్ను కుట్టేనేమో కూడా చూసుకోవటం, దానినే నైతిక విలువలు అంటారండి. నా అవసరం తీర్చుకోవడం కోసమే కాదు, మరి నా అవసరం తీర్చుకోవడం కోసం ఎదుటివారు కష్టపడుతున్నారేమో, లేదా నా సుఖ సంతోషాల కోసం ఎదుటివారికి దుఃఖం కలిగే పరిస్థితి వస్తుందేమో, ఇది చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించాలి. వారైతే కనుక పెద్ద అయిన తర్వాత కూడా, వివాహమైన తర్వాత ఎంతసేపు తన అవసరం తీర్చుకుని వెళ్ళిపోవటం కాదని, తన సుఖం తన సంతోషం గురించే కాదు, తను కట్టుకున్న వాళ్ళు కూడా ఏమవుతున్నారు, నేను సంతోషంగా ఉండటం కోసం నా భర్త పరిస్థితి ఏంటి, నేను సంతోషపడాలనుకుంటున్నాను, మరి నా భార్య ఎంత దుఃఖపడుతుందో చూసుకోవాలి కదా. నా వరకు నేను ఆలోచించుకుంటే నా పిల్లలు ఏమైపోతారు, నా వరకు ఆలోచించుకుంటే నా తల్లిదండ్రులు ఏమవుతారు. అదే అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా అక్క చెల్లి దగ్గరకు వచ్చినా నేను చేసే పని వాళ్ళకి నష్టం కలిగించకుండా చూసుకోవటం నేర్చుకోవాలి. నాకు నచ్చింది కనుక నేనేదో చేసుకు వెళ్ళిపోతాను. పెద్దవైన తర్వాత ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది అయితే కనుక ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు, లేపుకు వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉన్నారు. తల్లిదండ్రులకి దుఃఖం అదొకటే కాదు, ఇంటికి అవమానమే. ఆ ఇంట్లో అన్నలున్నా తమ్ముళ్ళున్నా అక్కలున్నా చెల్లెలున్నా వాళ్ళందరూ కూడా దుఃఖపడతారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనిని బట్టి మిగతా వాళ్ళందరూ కూడా వేదన కలుగుతుంది. వాళ్ళ వరకు ఓకే, వాళ్ళు ప్రేమించారు కనుక వాళ్ళకున్న ఆ స్థితిని బట్టి అయితే కనుక ఇంకెవరిని మేము పట్టించుకో, లోకాన్ని ఎదిరించి మేము వెళ్ళిపోతామంటారు. వాళ్ళ లోకాన్ని ఎదిరించి వెళ్ళిపోవచ్చాడు. మరి కనుక్కున్న తల్లిదండ్రులకు మిగిలిన కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ తీరని అవమానం అన్న సంగతి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కదండి. ముందు ఆ పిల్లలకి ఆ వాల్యూస్ నేర్పించండి.
ఆ పిల్లలు కనుక ఆ వాల్యూస్ లేకపోతే కనుక వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో తెలియదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కనుక ఒక తమ సొంతం గురించే ఏదో వాళ్ళు తినాలనుకునేది ఏదైనా ఇవ్వకపోతే కనుక నేల మీద పడి దొర్లేసే పిల్లలు చాలామంది ఉంటారు. అనుకున్నది ఇచ్చేంత వరకు కూడా పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ తల్లిదండ్రులకైతే కనుక మెంటల్ తెప్పించేసే పిల్లలు కూడా చాలామంది ఉంటారు. వాక్యం చెప్తుంది, బాలుడు తన నడవడి శుద్ధమైనదో కాదో తన చేష్టల వలన తెలియచేస్తాడు. చిన్నప్పటి నుంచి తెలిసిపోతాడు వాడు భవిష్యత్తులో ఏం కాబోతున్నాడన్న సంగతి చిన్నప్పుడే. మీరు ఒకటి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే వాడిని చూస్తే కనుక వీడు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాడో మనకు అర్థమవుతుంది. తన నడవడి శుద్ధమైనదో కాదో తన చేష్టల వల్ల అయితే కనుక తెలియపరుస్తాడు. అందుకనే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పండి. మీ పిల్లల భవిష్యత్తులో చీ అనిపించుకోకుండా ఉండాలనుకోండి. మీ పిల్లల్ని బట్టి అయితే కనుక ఒకవేళ లోకమైతే కనుక కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి రాకుండా ఉండాలనుకుంటే, చుట్టూ ఉన్న సమాజంలో వారు నీ పిల్లల్ని బట్టి నిన్ను తిట్టకుండా ఉండాలనుకుంటే వారిని అయితే కనుక ఒక క్రమమైన పద్ధతిలో పెంచుకోవాల్సిన అవసరత ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది. ఏదో ఎంతసేపు నేను కనేసాను అనుకోవటం కాదండి, మనమే కదా కుక్కలో కనేస్తేనే పందులు కనేస్తున్నారు. కానీ పిల్లల్ని కనుక్కోవటం కనుక మీకు ఒకటే వచ్చింది అనుకుంటే మరి పెంచడం చేతకానప్పుడు ఎందుకో వారిని లోకానికి ఒక ముళ్ళ కంపలా తయారు చేసే పరిస్థితి రానివద్దని. మీ పిల్లల్ని బట్టి అయితే కనుక ఎదుటివాడైతే కనుక ఆనందంగా స్వీకరించే మంచి ఫలములు వారి నుంచి వచ్చేటట్టుగా మీ పిల్లల్ని పెంచండి. దేవుడైతే కనుక చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాడు. దేవుడు నీకు పిల్లలను బహుమతిగా ఇచ్చాడు. దేవుడు నీకు పిల్లల్ని బహుమతిగా ఇచ్చాడు. ఆ బహుమతిగా ఇచ్చిన పిల్లల్ని అయితే కనుక ఆ బహుమతిలాగానే మీరైతే కనుక దాన్ని జాగ్రత్తగా చూసుకునేటట్టు ఉండాలి. కానీ దేవుడు ఏమో అంత గొప్పగా నీకు ఇస్తే, లోకంలో ఎంతోమంది దక్కని అవకాశం నీకు ఇస్తే, తీసుకున్న తర్వాత దాని విలువ తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ పడేసిన వస్తువులా ఉంది కదా. నీకు ఇవ్వబడిన విలువైన బహుమతిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. మీ పిల్లలు కూడా అంత విలువైన బహుమతి అని దేవుడు చెప్తున్నాడు. అలాంటిది మీ పిల్లలు కూడా ఎంత చక్కగా పెంచాలో అంత చక్కగా పెంచాలి. ఏ భోజనం పెట్టాను కదా, వస్త్రాలు ఇచ్చాను కదా, చదువు చెప్పించాను కదా, ఇంకేంటి అన్నారు చాలామంది. కాదండి, ఇవన్నీ కూడా ఒళ్ళు పెంచడానికో లేకపోతే కనుక వాళ్ళకైతే చదువు పెంచడానికి వీటి గురించి కాదు, కానీ ముందు వాళ్ళలో అయితే కనుక విలువలు పెంచడానికి ప్రయత్నించాలి. వాళ్ళకి విలువలు పెంచడానికి ప్రయత్నిస్తే ముందు కన్నా తల్లి తండ్రి మీద వారి గౌరవం వస్తుంది. మీ మీదే గౌరవం లేదనుకుంటే కనుక మీ పెంపకంలో లోపం ఉందని దాని అర్థం. అన్నదమ్ముల మీద ప్రేమ కలిగేటట్టుగా వాళ్ళకైతే కనుక తెలియాలి, నేనేదన్నా తప్పు చేస్తే వాళ్ళ విలువ అంటే ఒకటే మాట, నేనేదన్నా ఒకరు కనుక తప్పు చేస్తే నా కుటుంబాన్ని అంతటిని కూడా మోసం చేసిన వాడిని అవుతాను కదా. నా స్వార్థం కోసం నేను చూసుకుంటే కనుక మిగిలిన వారి కన్నీటికి నేను కారణం అవుతాను కదా. నన్ను బట్టి నా వాళ్ళనుకున్న వాళ్ళందరూ కూడా అవమానపడతారన్న ఉద్దేశంతో వాళ్ళైతే కనుక తప్పు చేయాలనుకున్నా కానీ వెళ్ళిన వాడు కూడా వెనక్కి వచ్చేటట్టుగా ఉండాలి. అంత గొప్ప విలువలు వారికి నేర్పించాలి. వారి మనసులో ఉన్న ఆశను కూడా అయితే కనుక తనను నమ్ముకున్నవారు, తన వారు అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఆశని చంపుకునేటట్టు ఉండాలి.
యేసుప్రభు వారు కూడా తండ్రి అయిన దేవుని ముందు నిలబడినప్పుడు ఒకటే మాట అంట గెత్సెమనే వనంలో, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ ఇష్టమే. ఎందుకంటే నా స్వార్థం కోసం నేను చూసుకుంటే నీ సంకల్పం దెబ్బతింటుంది కదా. ఈరోజు మన పిల్లలు కనుక ఒకలా చేయకుండా పనులు చేసే పరిస్థితి వస్తే కనుక తల్లిదండ్రులకైతే కనుక వేదన కలుగుతుంది, అన్నదమ్ములకి వేదన కలుగుతుంది, కుటుంబీకులకు వేదన కలుగుతుంది. ఎందుకంటే అదొక అవమానంగా భావించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు దొంగతనం చేసినా కుటుంబానికి అంతటికి అవమానమే కదా. వాళ్ళు ఏదైనా కలహాల్లో పాలు పంపులు కొన్నా కనుక వాళ్ళకి అవమానమే కదా. మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరైనా తాగి రోడ్డు మీద పడిపోతే కనుక కుటుంబానికి అవమానమే కదా. నా భర్త అలా ఉన్నాడు, నా భార్య ఎలా ఉన్నది, ఇలా చేశారట అని నలుగురు సూటుకోటి మాటలు మాట్లాడుతుంటే ఆ కుటుంబానికి అంతటి కూడా దుఃఖం కలుగుతుందండి. వాళ్ళు కనుక సరైన పెంపకంలో వాళ్ళు లేకుండా చేయకుండా వాళ్ళు పనులు చేస్తే ఏదో నా ఇష్టం అంటారు. ఒక వయసుకు వచ్చిన తర్వాత పిల్లలు చాలామంది ఏదో తామేదో పెద్ద హీరోస్ అయిపోయినట్టుగా, తమరు గురించి తామైతే కనుక ఏదో గొప్పగా మాట్లాడుకుంటే అయితే కనుక నాకు అన్నీ తెలుసు అన్నట్టుగా వెళ్ళిపోతారు. చివరికి వాళ్ళు చేసే పనిని బట్టి అయితే కనుక కుటుంబం అంతా కూడా శోకంతో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ కూడా వేదన పడాల్సిన పరిస్థితి. అయ్యో కొడుకా ఇలా అయిపోయావు కదా, అయ్యో కూతుర ఇలా అయిపోయింది కదా. భర్తను బట్టి కొంతమంది, భార్యని బట్టి కొంతమంది, ఈరోజు బిడ్డల్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి చాలామంది ఈరోజు అయితే కనుక దుఃఖపడే పరిస్థితి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఉండవలసిన విధంగా ఉండలేదు, పెరగాల్సిన విధంగా వాళ్ళు పెరగలేదు. ఏదో చదువుకుంటే కాదండి, ఒంట్లో బలం ఉంటే కాదండి, మొహం మీద అందం ఉన్నంత మాత్రం చేత కాదండి, చేతిలో డబ్బులున్నాయని చాలామంది అనుకున్నారు. కానీ ఇంతకీ వాటన్నిటినీ సరైన విధంగా వినియోగించుకునే వివేకం ఉన్నదా లేదా మాత్రం ఒక్కసారి చూసుకోవాలి. నన్ను బట్టి నన్ను కన్న తండ్రి సంతోషిస్తాడా? నన్ను బట్టి నా కన్న తల్లి అయితే కనుక సంతోషించే పరిస్థితి వస్తుందా? లేకపోతే నేను చేసే పనులు బట్టి అయితే కనుక నలుగురైతే కనుక నవ్వుకున్నందుకు గాను, నలుగురైతే కనుక హేళన చేస్తున్నందుకు గాను నా తల్లి తండ్రి అయితే కనుక ఏడుస్తున్నారా? ఒక్కసారి ఆలోచించాలి. నన్ను బట్టి నా భార్యకు గౌరవం కలుగుతుందా? లేకపోతే నన్ను కట్టుకున్నందుకు నా భార్య కన్నీళ్లు పెట్టుకుంటుందా? చూసుకోవాలండి. నన్ను చేసుకున్నందుకు నా భర్త ఏమనుకుంటున్నాడు? నన్ను బట్టి అయితే కనుక నా భర్త తల ఎత్తుకుని నిలబడేటట్టున్నాడా? లేకపోతే కనుక నన్ను కట్టుకున్నందుకైతే కనుక నా భర్త అయితే కనుక తలదించుకుని నలుగురులో అయితే కనుక చులకనవుతున్నాడా? చూసుకోవాలండి. మీరు పెరిగే వాతావరణం అనుకున్నప్పుడు, మీ పెంపకం అనుకున్నప్పుడు ఈ ఒక్క పూటకి కాదు, రేపటి దినాన్ని అయితే కనుక ముందు తల్లిదండ్రులకి శోకం కలిగించకూడదు, అన్నదమ్ములకి శోకం కలిగించకూడదు, అక్క చెల్లెలకి శోకం కలిగించకూడదు. పెరిగి పెద్ద అయిన తర్వాత కట్టుకున్న భర్త భార్యకి శోకం కలిగించకూడదు, కనుక్కున్న పిల్లలు ఏడవకూడదు, చుట్టూ ఉన్న సమాజం అయితే కనుక ఏడవకూడదు. వీళ్ళందరినీ సంతోషపెట్టేట్టుగా వారికి మనం ప్రయోజనకరంగా ఉండాలనుకుంటే పెంపకం చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవ్వాలి.
చిన్నప్పటి నుంచి వాళ్ళకైతే కనుక స్టార్ట్ అవ్వాలి. వారు మనుషుల దయ ఎందును దేవుని దయ ఎందును వర్ధిల్లేటట్టు ఉండాలి. దేవుని జ్ఞానమందును మనుషుల జ్ఞానమందు కూడా వారు వర్ధిల్లేటట్టు ఉండాలి. అన్ని విధాలుగా శారీరకంగా ఆత్మీయంగా కూడా చిన్నప్పటి నుంచే వాళ్ళు సమాంతరంగా ప్యారలల్గా అయితే కనుక వాళ్ళు ఎదిగేటట్టు ఉండాలి. ఏదో లోకపరమైన జ్ఞానమే కాదు, దానితో పాటు దేవుని జ్ఞానం కూడా ప్యారలల్గా ఉండాలండి. లోకపరమైన జ్ఞానమే కాదు, దేవుని జ్ఞానము కూడా వాళ్ళైతే కనుక అందిపుచ్చుకున్న రోజున మాత్రమే వాళ్ళ జీవితానికైతే కనుక వాళ్ళ జీవితానికైతే కనుక ఒక స్థిరత్వం కలగటానికైతే అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే కనుక గుర్తుంచుకుని నా పిల్లలు ఎలా పెరుగుతున్నారో ప్రతి తల్లి తండ్రి కూడా జాగ్రత్త పడవలసిన ఆవశ్యకత ఉంది. జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని సంతోషపెట్టేటట్టు ఉండాలి. ఏదో పుట్టినప్పుడు మాత్రమే కాదండి, ఆ తండ్రి అవసాన దశలోకి వచ్చినప్పుడు కూడా, తను పెరిగి పెద్దయిన తర్వాత కూడా నా బిడ్డను బట్టి నేనైతే కనుక దుఃఖపడవలసిన ఆవశ్యకత లేదు అన్న బా ఈ స్థితిని బట్టే ఆ తండ్రి లోకాన్ని విడిచిపెట్టేటట్టు ఉండాలి. చాలామంది తల్లిదండ్రులు ఈరోజు చనిపోయే ముందైతే కనుక పిల్లల గురించి వాళ్ళందరూ కూడా ఏడ్చుకుంటూ చచ్చిపోతారండి. చాలామంది తల్లిదండ్రులకి ఈరోజు చనిపోయేటప్పుడైతే కనుక పిల్లల గురించి బెంగతోనే చనిపోతున్నారు చాలామంది. రీజన్ ఏంటంటే కనుక వాళ్ళు ఇప్పటికీ కూడా అయితే కనుక బ్రతుకు తెరువు అంటే ఏంటో, విలువ అంటే ఏంటో, బ్రతకాల్సిన విధానం అంటే ఏంటో తెలుసుకోకుండానే ఈరోజు ఎందుకున్నారో కూడా తెలియకుండా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. అందుకనే వారందరిని బట్టి మనం ఆలోచించినప్పుడైతే మాత్రం దేవుడు ఇక్కడ చెప్తున్న మాటల పరమార్థాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించి గ్రహించండి. మీ పిల్లలు జ్ఞానము కలిగిన వారిగా ఎదిగితే మిమ్మల్ని సంతోషపెట్టేటట్టు ఉంటారు. బుద్ధి లేని విధంగా కనుక వాళ్ళు ఉన్నట్టయితే రేపటి దినాన మీకు దుఃఖాన్ని తీసుకొస్తారు. మీరు కనుక్కున్న మీ పిల్లల్ని బట్టి సంతోషపడతారా, మీరు కనుక్కున్న మీ పిల్లల్ని బట్టి అయితే కనుక దుఃఖపడతారన్నది అది మీ చేతుల్లో ఉన్నది. మీరు పెంచే పెంపకాన్ని బట్టి ఉంటుంది. బాలుడు నడవవలసిన త్రోవను నేర్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. లేదంటే వాడు అయితే కనుక సరైనవాడు కాదని మీరు అనుకుంటున్నారేమో, చిన్నప్పుడే తెలిసిపోద్ది. అందుకనే మీ చేతిలో ఉన్న బెత్తము వాడి మూఢత్వాన్ని పోగొట్టుతుంది కదా అన్నాడు. మీ బెత్తమే బాలుని యొక్క మూఢత్వాన్ని పోగొడుతుంది. వాడు మూఢత్వం చిన్నప్పుడే తెలిసిపోతుంది. వాడు ప్రవర్తన సరి అయినదో కాదో వాడు బాలుడైతే కనుక చిన్నప్పటి నుంచి చెప్తాడట. వాక్యం అయితే కనుక చాలా క్లియర్గానే చెప్తుంది. మీ పిల్లల్ని ఈరోజు చూస్తున్నప్పుడు లేదండి పెద్దోడైన తర్వాత మారిపోతాడని మీరు అనుకుంటున్నారు. చిన్నప్పుడు కదండి ఏదో మొండితనం ఉంటుందని అనుకున్నారు. మొండితనం అని రోజు సరదాగా తీసుకోకండి. వాళ్ళు చెప్పిందల్లా మీరు చేయటానికి ప్రయత్నిస్తున్నారు, వారు అడిగిందల్లా ఇవ్వటానికి మీరు ప్రయత్నిస్తున్నారు. పిల్లల యొక్క కోరిక తీర్చడానికే, అది తినేది త్రాగేది అయితే తప్పులేదండి. కానీ కొన్ని కొన్ని విషయాలు అయితే కనుక తల్లిదండ్రులు ఎదిరించే పరిస్థితులు ఉన్నాయి.
తల్లిదండ్రుల యొక్క ఇష్టాయిష్టాలను కూడా అయితే కనుక వారు కాదనుకునే పరిస్థితి వస్తుంటే కనుక ఈ రోజే ఇలా ఉన్నారనుకుంటే, మీరు ఇప్పుడే కనుక బెత్తము వాడి కనుక వారిని కనుక సరైన పద్ధతిలో కనుక పెట్టలేని పరిస్థితి వస్తే రేపటి దినాన కనీసం మీ గౌరవానికో లేకపోతే కనుక మీ అభిమానాన్ని కూడా వాళ్ళైతే కనుక తూట్లు పొడిచే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని లెక్కించే పరిస్థితి కూడా రాదండి. చిన్నప్పుడే వాళ్ళు అలా ఉన్నారనుకుంటే కనుక రేపటి దినాన్ని మిమ్మల్ని చులకన చేసే పరిస్థితి వస్తుంది. అందుకే ఆడవలసిన పరిస్థితి అవుతుంది. మీరేమైపోతారో కూడా తెలీదు. ఒక తండ్రి ఇంటి వారి గౌరవాన్ని గురించి కూడా వాళ్ళు పట్టించుకోరండి. నా తల్లి యొక్క మాన అభిమానాలన్న సంగతి కూడా వారు పట్టించుకోరు అనుకోండి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తిరుగుతారు అనుకోండి, నలుగురు మిమ్మల్ని చీకొట్టే పరిస్థితి వస్తుంది. అందుకని జాగ్రత్త. దేవుడు మీకు పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లల్ని పెంచటం చేత కాకపోతే కనకండి. మీరు పెంచగలని అనుకుంటేనే కనండి. ఆ కనిన పిల్లల్ని అయితే కనుక లోకానికి ఉపయోగకరంగా పెంచాలి. దేవుని చిత్తాన్ని సంకల్పాన్ని నెరవేర్చేటట్టు కూడా వారందరూ కూడా సక్రమమైన పద్ధతిలో పెంచాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎవరైతే కనుక ఆ విధంగా శ్రద్ధ తీసుకుంటారో, ఎవరైతే కనుక అట్టి స్థితిలో తమ పిల్లల్ని పెంచుతారో నిజంగా వారందరూ కూడా దేవుని దృష్టిలో ధన్యులవుతారు. ఆ దేవుని యొక్క దీవెన ఆశీర్వచనాన్ని బట్టి మీరు మీ కుటుంబాలు కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఇష్టంగా ఉండటానికి, ఆయన కృపకు పాత్రులు కావటానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయాలని, మనము మన కుటుంబం కూడా ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుగా జాగ్రత్త పడాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.